దగ్గరికి వెళ్తున్నాం మనం.
సర్కస్.
సర్కస్.
Circus.
Hello అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా బొంబాయి నుంచి మామయ్య అయితే వచ్చారు. ఆఫీస్ వర్క్ మీద అయితే వచ్చారు. ఇంకా నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి అనుకున్నారు. సో ఇంకా బెంగళూరులో ఎవరెవరైతే రిలేటివ్స్ ఉన్నారో అందరినీ ఒకసారి కలిసేద్దాము అనుకొని, ఇంకా బయట కలుద్దాము, అందరికీ ఈజీగా ఉంటుంది కదా అన్నారు. కార్తీక మాసం కదా, సో బయట ఎక్కడ భోంచేయొద్దు, ఇంట్లో నేను ప్రిపేర్ చేస్తాను అన్నాను. అతను ఒక్క మాట అన్నారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఏంటంటే, డిన్నర్ చేయడానికి, లంచ్ చేయడానికి నాకు ప్రాబ్లం అయితే ఏం లేదమ్మా, కానీ నువ్వు అలా కిచెన్లోనే ఉండిపోతావు, బట్ మేమందరం ఇలా మాట్లాడుతాం, ఇంకా వచ్చి ఏం యూజ్ అన్నారు. ఆ మాటతో నాకు అతని మీద రెస్పెక్ట్ చాలా పెరిగింది. ఎందుకంటే అతన్ని నేను ఫస్ట్ టైం కలవటం, అంటే మా మామయ్య వాళ్ళ తరపు నుంచి. సో ఫస్ట్ టైం కలవటం అంటే ఫస్ట్ టైం ఎలా ఉంటారో ఏమో భయం వేస్తుంది కదా కొంచెం, బట్ చాలా మంచిగా అనిపించింది. అంటే అతని యొక్క నేచర్ అనేది నాకు అప్పుడు అర్థమైంది. మీద రెస్పెక్ట్ ఇంకా పెరిగింది. అంటే అలా అన్నారని కాదు, బట్ ఆ వే ఆఫ్ థింకింగ్ నాకు చాలా బాగా అనిపించింది. మాట్లాడే విధానం బట్టి కూడా వాళ్ళ మీద రెస్పెక్ట్ పెరుగుతుంది. బయట ఇంకా ఎక్కడైనా భోంచేద్దాము అంటే, మావయ్య నేను ఇంకా కార్తీకం కదా, ఉల్లి కూడా అంటే అందులో కార్తీక సోమవారం, సో ఇంకా ఆనియన్స్ కూడా నేను తిన్ను అని చెప్పాను. సరే అమ్మ అయితే జైన్ రెస్టారెంట్కి వెళ్దాము అన్నారు. ఇంకా అంత ఫోర్స్ చేస్తుంటే ఇంకా వద్దని చెప్పడం బాగోదు కదా అని చెప్పి ఇంకా జైన్ రెస్టారెంట్ దగ్గరలోని జైన్ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. సో జైన్ రెస్టారెంట్ తెలిసిందే కదా, ఆనియన్స్ కానీ గార్లిక్ కానీ ఏది యూస్ చేయరు. మేము ఏదైతే ఫుడ్ మెనూ చెప్తామో అదే ప్రిపేర్ చేస్తారు. సో ఫస్ట్ టైం మేము కూడా జైన్ రెస్టారెంట్కి వెళ్ళడం ఎలా ఉంటుందో, నేను ఫస్ట్ టైం అనుకున్నాను సూప్స్గా అలా ఉంటాయేమో అనుకున్నాను. సో ఇంకా దగ్గరలో పక్వాన్ రెస్టారెంట్ ఉంది, ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు ఫస్ట్ టైం. సో కామన్గా అందరు నాన్ వెజ్ రెస్టారెంట్స్కి వెళ్తారు కదా, ఆర్ ఏవైనా వెజ్ రెస్టారెంట్స్ అంటే తెలిసిన రెస్టారెంట్స్కి వెళ్తారు. ఇలా మనకి జైన్ రెస్టారెంట్ ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందో అనుకున్నాము. టు బీ ఫ్రాంక్గా చెప్పాలంటే టేస్ట్ మాత్రం అల్టిమేట్గా ఉంది. అంటే ఆనియన్స్ గార్లిక్ వేయకుండా టేస్ట్ మాత్రం అంత లెవెల్‌లో చేశారు. అండ్ ఆ మేనేజింగ్ కూడాను. ఓపెన్ క్లౌడ్ కిచెన్ లేడీ ఒకరు రన్ చేస్తున్నారు. చాలా నీట్‌గా మెయింటైన్, మీకు ఫుడ్ అక్కడ చూస్తే తెలుస్తుంది. చాలా నీట్‌గా మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా నైట్ టైం కదా! సో అందరం కూడాను పరాతాస్‌లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అయితే పెట్టుకున్నాం. ఇంకా బటర్ నాన్ అంటే మేతి పరాటా, నెక్స్ట్ అక్కడ పన్నీర్ బటర్ మసాలా అన్నీ కూడాను ఆనియన్స్, గార్లిక్ లేకుండానే చేశారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా అనిపించింది. ఆనియన్, గార్లిక్ లేకుండా నేను కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేస్తాను. అంటే ఇలాంటి బటర్ మసాలా కర్రీస్ అయితే సాలెడ్ ఇచ్చారు. అండ్ చాలా చిన్న రెస్టారెంట్, టేస్ట్ కూడాను ఎలా ఉంటుందో అని ఫస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ అంబియన్స్ కూడా నీట్‌గా ఉంది. ఎక్కువ మాత్రం టేక్ అవేస్ ఉన్నాయి. ఇంకా కొంచెం ఫుడ్ మిగిలిపోతే ఇంకా టేక్ అవే తీసుకున్నాము. నైట్ టైం కదా, ఫుడ్ హెవీ అయిపోయింది, తినలేకపోయాము. ఇంకా అతని మీద రెస్పెక్ట్ అయితే చాలా మంచిగా అనిపించింది. అంటే అత్త కూడా ఒకసారి, వీళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ముంబైలో వర్క్ చేస్తుంటారు. ఇంకా వర్క్ పని మీద వచ్చి ఓన్లీ కలవడం కోసం అంత దూరం నుంచి అయితే వచ్చారు. అండ్ ఆఫీస్ వాళ్ళు అయితే రెస్టారెంట్ ఎలానా రూమ్స్ బుక్ చేశారని చెప్పి ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నారు. నైట్ ఇక్కడికే ఉండమని చెప్పాము. లేదు ఇంకా అక్కడ బుక్ చేశారని చెప్పి అక్కడికైతే వెళ్ళిపోయారు. ఈ రోజుల్లో కూడా అలాంటి మైండ్ సెట్స్ ఉన్నారు అంటే చాలా గ్రేట్ అనిపించింది. అంటే ఫస్ట్ టైం ఫస్ట్ ఇంప్రెషన్ మంచిగా అనిపిస్తుంది కదా! సో నాకు అలా అయితే అనిపించింది. బీ ఫ్రాంక్, ఎవరికైనా అంతే కదా! ఇంటికి ఎవరైనా గెస్ట్స్ వచ్చినా కానీ ఎవరైనా వచ్చినా సరే లేడీస్ ఏంటంటే కిచెన్‌లోనే ఉండిపోతారు. వాళ్ళకి కూడా అనిపిస్తుంది, అంటే నాకు కూడా అనిపిస్తుంది వాళ్ళతో కూర్చొని మాట్లాడాలి అని చెప్పి. But end of the day మనం కిచెన్‌లోనే ఉండిపోతాము, కుకింగ్ అండ్ క్లీనింగ్‌లోని. ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయడం అంటూ ఏం ఉండదు. బట్ ఫస్ట్ టైమ్ ఇలా ఒక గెస్ట్ వచ్చి బయటికి ఇన్వైట్ చేసి ఇలా డిన్నర్ తీసుకువెళ్ళటం చాలా మంచి పాజిటివ్ అనిపించింది నాకైతే. తను వెళ్ళిపోయాక మేము కూడా ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పాప కోసం గిఫ్ట్ అయితే తీసుకున్నారు. మాకు స్వీట్స్ తెచ్చారు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా తీసిన వీడియో, అందుకే చాలా చిన్నది. అంటే ఫస్ట్ టైం కదా! సో ఏమనుకుంటారు అని చెప్పి నేను చిన్న చిన్న వీడియోస్ మాత్రమే తీశాను అక్కడక్కడ. బట్ రెస్టారెంట్ బాగుంది అని చెప్పేసి, అంటే ఫుడ్ బాగుంది. ఇంకెవరైనా సరే ఇలా ట్రై చేయాలి అనుకుంటే, ఒకవేళ ఆనియన్ గార్లిక్ తినకపోతే ఇదొక ఆప్షన్ ఉంది అని చెప్పి నేనైతే ఈ చిన్న వీడియో అయితే యాడ్ చేశాను. If in case ఎవరైనా ఎప్పుడైనా ఫ్యామిలీ మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేయాలి అనుకుంటే వెళ్ళండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మేము కూడా అనుకున్నాము ఇంకెప్పుడైనా అంటే మంచిగా టైం తీసుకొని వెళ్ళాలి అని చెప్పి. మేము వెళ్ళిందే 9కి, ఇంకా హాఫ్ అన్ అవర్‌లో ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్. ఆల్మోస్ట్ 1 అవర్ అక్కడ ఉన్నాము. డిన్నర్ అంతా కంప్లీట్ చేసి ఇంకా స్లోగా మంచి క్వాలిటీ టైం స్పెండ్ చేశాను. ఫస్ట్ టైం ఒక గెస్ట్‌తోని. ఎప్పుడు కూడా నేను కిచెన్‌లో ఉండిపోవడం కానీ ఆర్ ఎనీ అదర్ థింగ్స్‌లో ఉండిపోవడం, ఇలా కజిన్స్‌తో కానీ రిలేటివ్స్‌తో కానీ క్వాలిటీ టైం స్పెండ్ చేయడం అంటూ ఉండదు నాకు. సో ఫస్ట్ టైం నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకు ఇంత చెప్తున్నాను అంటే ఏదైనా మంచిగా అనిపిస్తే ఎక్కువ ప్రైజ్ చేయాలనిపిస్తుంది కదా! సో ఆ విధంగా నాకు అనిపించింది. మా వారికి కూడా నేను అదే చెప్పాను.
ఒక అంటే ఇంటికి వచ్చిన గెస్ట్స్ నుంచి ఒక పాజిటివ్ రెస్పాన్స్ వస్తే ఆటోమేటిక్గా ఇంట్లో ఉన్న లేడీస్ కూడా పాజిటివ్ మైండ్ సెట్తో ఉంటారు. అత్త కూడా వచ్చారు. అది వీడియో తీసుకోలేదులేండి. అంటే అతని వైఫ్, మామయ్య వాళ్ళ వైఫ్, ఆవిడ కూడా బాంబేలోనే వర్క్ చేస్తారు. గృహప్రవేశమైన 2 డేస్ తర్వాత వచ్చారు. ఆవిడ కూడా అంతే మైండ్ సెట్. అంటే ఇంకా ఆఫీస్ వర్క్ మీద వచ్చారు కదా, సో కుక్ చేసుకుంటారు కదా అని లేదు. నేను కుక్ చేస్తుంటే చేత్తో తీసుకొని మరీ చేతిలో కుక్ చేస్తానమ్మా అనేసి తీసుకున్నారు. చాలా బాగా అనిపించింది వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఒకే మైండ్ సెట్తో ఉండడం అనేది. అన్ని మీట్ అవ్వటం కూడా నాకు ఫస్ట్ టైం. చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయి వాళ్ళిద్దరి నుంచి. ఇదైతే సండే రోజు. సో పన్నీర్ బిర్యానీ అయితే చేశాను, దమ్ బిర్యానీ. ఇంకా నాన్ వెజ్ అయితే వండట్లేదు, వ్రతం చేస్తున్నాను కదా. సో ఇంకా సండే ఫ్రైడే తినకూడదు అంటున్నారు చాలామంది. సో అందుకని కార్తీకం కదని చేయలేదు. ఇక్కడితో అయితే వీడియో ఎండ్ చేస్తున్నాను. హోప్ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.